రిచ్ డాడ్ పూర్ డాడ్ పుస్తక రచయిత రాబర్ట్ కియోసాకి ఇటీవల సోషల్ మీడియాలో ఒక శక్తివంతమైన సందేశాన్ని పంచుకున్నారు. విజేతలను ఓడిపోయిన వారి నుంచి వేరు చేసే మనస్తత్వాన్ని హైలైట్ చేశారు. నేను కలిగి ఉంటాను, నేను కలిగి ఉండగలను, నేను కలిగి ఉండాలి వంటి మాటలు ఓడిపోయిన వ్యక్తి చెప్పే మాటలంటూ పేర్కొన్నారు. కొన్నేళ్లుగా కియోసాకి బంగారం, వెండి, బిట్కాయిన్లలో పెట్టుబడులు పెట్టాలని సిఫార్సు చేస్తున్నారు. ముఖ్యంగా వెండి ఇటీవల ఔన్స్కు 35 డాలర్లు చేరుకుందని, ఈ సంవత్సరం అది ప్రస్తుతం ఉత్తమ బేరమని, ఈ సంవత్సరం 70 డాలర్లకి రెట్టింపు అయ్యే అవకాశం ఉందని అంచనా వేశారు. కియోసాకి తన అనుచరులను పశ్చాత్తాపం అనే ఉచ్చులో పడవద్దని కోరుతున్నారు. బంగారం, వెండి, బిట్కాయిన్ వంటి ఆస్తులను కలిగి ఉండడం నకిలీ డబ్బు అని తాను సూచించే వాటిని ఆదా చేయడం కంటే చాలా గొప్పదని ఆయన నొక్కి చెప్పారు. తెలివిగా పెట్టుబడి పెట్టడం ద్వారా వ్యక్తులు తనను తాను విజేతలుగా గుర్తించుకోవచ్చని, ప్రతి ఒక్కరూ విజేతల వలె వ్యవహరించాలని, వారి ఆర్థిక భవిష్యత్తును జాగ్రత్తగా చూసుకోవాలని ఆయన ప్రోత్సహిస్తున్నారు. రాబర్ట్ టోరు కియోసాకి ఒక అమెరికన్ వ్యాపారవేత్త, రచయిత, ప్రసిద్ధ పుస్తకం రిచ్ డాడ్ పూర్ డాడ్ కి ప్రసిద్ధి చెందారు. అతని పుస్తకాలు, వీడియోల ద్వారా వ్యక్తిగత ఫైనాన్స్, వ్యాపార విద్యను అందించే రిచ్ డాడ్ కంపెనీని 2012లో దివాలా కోసం దాఖలు చేసిన రిచ్ గ్లోబల్ ఎల్ఎల్సీని స్థాపించారు.